డబ్బులు వస్తే నేను నిన్న కూడా చెప్తా ఉన్నా, ఈ డబ్బులు వచ్చి కాంట్రాక్ట్లు అవి మొదలు పెడితే ఇంకా నాకు కాంట్రాక్టు నాకు కాంట్రాక్టు కుట్టుకు వస్తా ఉన్నారు ఒక పక్క జనాలంతా. ఓ ఈ పక్క జనాలు, ఆ పక్క జనాలు, ఇంకా మాది ప్రభుత్వం అండి ఓ పక్క, లేదు మేమే ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నాం స్టార్ట్ చేసామని ఓ కొట్టుకు వస్తా ఉన్నారు. వీళ్ళ కొట్లాడలు తీర్చే సరే అయిపోయింది. ఊరికి వచ్చే డబ్బుల్ని ఊరికి ఖర్చు పెట్టాలనా లేదా చెప్పండి అమ్మా మీరు? ప్రజలే ఖర్చు పెట్టాలి కదా. ఊరికి వచ్చిన డబ్బుల్ని మొత్తం కాంట్రాక్టులు తినేస్తే ఏమవుతుంది? ఏమవుతుందమ్మా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ఊరికి వచ్చే డబ్బులకి, ఈ ఊరికి ప్రభుత్వం ఎంత డబ్బులు పంపిస్తుందో ఆ డబ్బులకి నేను వాచ్మెన్ లాంటి వాడిని, నేను కాపలాదారు లాంటి వాడిని. ఒక్క రూపాయి వృధా కానివ్వను. ఒక్క రూపాయి ఎవడన్నా తినేస్తే ఒప్పుకోను. ఒక్క రూపాయి ఎవడన్నా వృధాగా ఖర్చు పెడితే నా ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టినట్టుగా ఫీల్ అవుతాను నేను. అలా చెయ్యాలన్నా వద్దా చెప్పండి అక్కలారా మీరు? చేయలేదు చెల్లె చెప్పమ్మా. నా కాంట్రాక్ట్లు నా కాంట్రాక్ట్లు, నేను డబ్బులు కొట్టేస్తా నేను డబ్బులు కొట్టేస్తానని ఈ రాజకీయ నాయకుల డబ్బులు కొట్టేస్తే నేను చూస్తూ ఉండమంటారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. చెప్పాలి మీరు. చూస్తూ ఉండమంటారా పోట్లాడమంటారా? చూస్తూ ఉండమంటారా పోట్లాడమంటారా? గట్టిగా చెప్పాలి, పోట్లాడమని. మా అక్క చెల్లి కూడా చెప్పారండి పోట్లాడమని. మీరు వినాలా? రాజకీయ నాయకులు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ వినాలా? అక్క చెల్లెలు ఏం చెప్తున్నారు? గట్టిగా చెప్పండి, వీళ్ళు కనబడాలా? పోట్లాడమంటా ఉన్నారు అక్క చెల్లెళ్ళు. ప్రజలు ఏమి చెబితే అది చేస్తా, ప్రజలు దేనికోసం నాకు ఓటేశారో అది చేస్తా. ఊరికి వచ్చిన డబ్బుల్ని ఎవడన్నా వృధాగా తినేస్తే వాడిని తన్నాలా లేదా చెప్పండి అక్క మీరు? తన్నాలా లేదా? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ ఊరుకునేదే లేదంట పెద్దమ్మ చెప్పింది.
లేదు సార్,
నువ్వు
చాలా బాధపడుతుంటాం ఆడోళ్ళు.
చూసారా?
మాకు ఇంట్లో నీళ్ళు పోతే ఎత్తేసి కూడా అడిగేవాళ్ళు లేరు, మామూలు పోతే కూడా లేదు.
ఈ రకంగా ఏ ధైర్యంగా ఉండు పెద్దమ్మ, మీ వైపున నేను పోట్లాడతా, ప్రాణం పోయినా పర్లేదు నాది, మిమ్మల్ని కాపాడుకుంటా, ప్రాణం పోయినా పర్లేదు ఆదోనిని అభివృద్ధి చేసుకుంటానని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం.
ఇది ఇనిషియేట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడే కాళీకన్న అయితేనే మేడం గారు అయితేనే చాలా చక్కగా చెప్పారు. ఎన్నో పథకాలు ఉన్నాయి మనకు. ఇవన్నీ పథకాలు మీ ద్వారా అంటే మీ దగ్గరికి రావాలంటే ఇక్కడ సభకు వస్తాయి కదా. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఖచ్చితంగా భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టి గంటలు పనిచేస్తున్నారు.
అన్న, ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, మండగిరిలోన నేను దాదాపుగా సంవత్సరం నుంచి నేను తిరుగుతున్నాను, ఇందిరమ్మ దృష్టికి కూడా తీసుకొచ్చాను. ఇక్కడ డ్రైనేజీ కాలువ చాలా పెద్దది ఉందన్న, అది మొన్ననే చూశాను. ఈ రోడ్డు అవతల కాదని అవతల రోడ్డు అసలు ముళ్ళ కంప, అంత చెత్త చెదారం అంతా ఉంటది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో క్లీన్ చేయాలని చెప్పాను. నిన్ననే కూడా నాకు అక్కడ పక్క సైడ్ కూడా ఫోటోలు పెట్టారన్న, అసలు ఏం బాగాలేదని చెప్పి. దయచేసి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిందిగా నేను. ప్రముఖులందరూ మండిగిరి, ఈవెన్ మీనాక్షి అన్న కూడా మండిగిరిలోనే ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా నెక్స్ట్ అవార్డు అంటే ఖచ్చితంగా మనం మండిగిరికే రావాలని మనం కంకణం కట్టుకుందాం. ఎందుకంటే మన ఏరియాని ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంచుకుంటామో అప్పుడే బాగుంటుంది.
మనం గాంధీ జయంతి సందర్భంగా జరుపుకున్న కార్యక్రమంలో ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి కూడా జయంతి ఉంది. మన జై జవాన్ జై కిసాన్ అని నినాదం ఇచ్చిండే వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. సో మనం ఈరోజు రెండు జయంతులు జరుపుకునే రోజు ఈరోజు. ఒకటి మహాత్మా గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి. మొన్ననే మనము 100 రోజుల కార్యక్రమం బ్రహ్మాండమైన జరుపుకున్నాం. ఆ రోజు కూడా మీ అందరికీ చెప్పింది ఒకటే, ఇలా కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేస్తేనే మీ గవర్నమెంట్ ఏం చేస్తా ఉందనేది తెలిసే భాగం మీకు వినపడుతుంది. ఇన్ని కార్యక్రమాలు వారు చెప్తుండారు. సో ఇక్కడ వచ్చే జనాల్లో చూస్తే మీరు రావాలా, మీకు ఇన్ని ప్రోగ్రామ్స్ మీకు మన కోసం మీకోసం చేసే గవర్నమెంట్ మీరు ఇన్వాల్వ్ కాకపోతే ఎలా అనేది నేను ప్రశ్నిస్తున్నాను. 9:30, 10 o'clock program అంటే మీరు 11 o'clock అయినా రాకపోతే ప్రోగ్రామ్ ఎలా సక్సెస్ అవుతుంది? ఖచ్చితంగా వస్తే ఎన్నో కార్యక్రమం మీరు ఇప్పుడు విన్నారు, అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమం నిర్వహిస్తున్నామనేది చెప్తున్నప్పుడు మీలో వినాలి కదా, ఇంటేనే కదా మీ అందరికీ తెలిసేది. సో మన కోసమే చేసేటప్పుడు అరే బాబా, గవర్నమెంట్ మీరు ఇంకోపోతే ఎలా?
వాళ్ళకి నా తల వంచి పాదాభివందనం చేస్తున్నాను. కాబట్టి పరిశుభ్ర కార్మికులను ఎవరిని కూడా మనం తక్కువ మాట్లాడకుండా, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకుండా మనం వాళ్ళకి గౌరవం ఇచ్చి, వాళ్ళకి ఎంతో మర్యాద ఇచ్చి మనం చేయవలసిన ధర్మం మనది. ఎందుకంటే పరిశుభ్రాలు మన మండిగిరి గ్రామ పంచాయతీలో చేసే వర్కర్లందరికీ కూడా మనమందరము ఎంతో మర్యాదగా వాళ్ళతో నడుచుకోవాలని నా మనవి.
పథకం అని ఉండేది. అక్టోబర్ 2, 2010న గాంధీ జయంతి రోజు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని కేంద్ర ప్రభుత్వము నామకరణం చేయడం జరిగింది సార్. సో కాబట్టి ఈ రోజు
పారిశుద్ధ్య కార్యక్రమం కార్మికులు ఎవరు కూడా చులకనగా చూడకుండా, ఎందుకంటే మనకి ఇప్పుడు మేడం గారు కూడా చెప్పారు, 2 డస్ట్బిన్లు ఇస్తాం, తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేసి పారిశుద్ధ్య కార్యక్రమంలోకి వచ్చినప్పుడు మీ ఇంటితో పాటు మన పరిసరాలను కూడా శుభ్రంగా పెట్టుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి పారిశుద్ధ్య కార్మికులను చులకనగా చూడకుండా వాళ్లకు మనం సహకరిస్తే మన గ్రామం శుభ్రంగా ఉంటుంది, మన ఇల్లు శుభ్రంగా ఉంటుంది. మన ఇల్లు శుభ్రంగా ఉంటే మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు కానీ పిల్లలు కానీ రోగబాధులే గారు ఆయన అంత పెద్ద స్థాయిలో ఉండి ఎమ్మెల్యే గారు అయిపోయినారు. ఒక 5 సంవత్సరాల తర్వాత ఎలక్షన్లు వస్తాయి, ఆయనకి ఇప్పుడు ఎన్నికలతో కూడా పని లేదు. కానీ నన్ను ఈ ఆదోని ప్రజలు ఎమ్మెల్యే గెలిపించారు. ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత వాళ్లకు నేను నిరంతరము దగ్గరుండి సేవ చేయాలి ఉండాలి అనేటువంటి ఉద్దేశం చేత ఇందాక మున్సిపాలిటీలో కార్యక్రమం జరిగింది. మనం ఎవరు కూడా పారిశుద్ధ కార్యక్రమం మన ఇంటి దగ్గరకు వస్తే అక్కడ కసుంది చూడు, ఆ కాలువ జరిగింది, ఆ కాలువ తీయలేదని మనం గసురుకుంటాం. అటువంటి పారిశుద్ధ కార్మికుల యొక్క కాళ్ళు కడిగి ఈరోజు మున్సిపాలిటీలో జరిగినటువంటి కార్యక్రమంలో పారిశుద్ధ కార్మికుల యొక్క కాళ్ళు కడిగినటువంటి వ్యక్తి మన పార్థన్న గారు. మరి అటువంటి ఆయన మనం చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ప్రతి వ్యక్తిని చిన్న పెద్ద అని తేడా లేకుండా గౌరవించాలి అనేటువంటి విషయాలను ఈరోజు మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపించేటువంటి వ్యక్తి పార్థన్న గారు. అటువంటి వ్యక్తి మనకు ఎమ్మెల్యేగా ఉండి మన ఆదోని అభివృద్ధి కోసం కంకణం కట్టుకొని నిరంతరం 15 గంటలు పనిచేస్తున్నాడు. ఆయనలో మనం సగమైనా కష్టపడి మన గ్రామాన్ని, మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మన వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దాని ప్రకారం మీరు నడుచుకోవాలంటే మీరు చాలా మంది ఇక్కడ ఉన్న ఆర్పీలు కావచ్చు, వీళ్ళు చాలా మంది అందుబాటులో ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు. ప్రజలకు అందుబాటులో ఉంటే ప్రజలు అందరూ వచ్చి ఇక్కడ వచ్చి ఈ అధికారులు చెప్పేది అవన్నీ వినాలి. అలాగే ఈరోజు పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా కీలక బాధ్యత తీసుకున్న పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ప్రతి గ్రామ సభలు జరపాలని చెప్పేసి, ప్రతి నెల జరపాలని చెప్పేసి ఆయన కూడా చెప్పారు. అందుకు అనుగుణంగానే ప్రతి ఒక్కరూ గ్రామ సభలు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేస్తున్నారు.
చిన్న విషయంగా తెలియజేస్తున్నా, పెన్షన్ల పెంపు అంటే సామాజిక పెన్షన్లు, అంటే సామాజిక పెన్షన్లు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఇటువంటి కన్నలు కూడా పెన్షన్లు పెంపు. మొత్తం ఇక్కడ మండగిరి గ్రామ పంచాయతీలో సార్ 600 పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది సార్ ప్రతి నెల. అలాగే దీపం పథకం కింద మహిళలందరికీ ఇవన్నీ మన కూటమి ప్రభుత్వం యొక్క.